హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ హ్యాపీ సండే అండి. మేము ప్రతి శ్రావణంలో మల్లన్న దేవుడికి పూజ చేస్తామండి. ఒక సండే రోజు చేస్తాము ఈ పూజని. అందుకని మేము ఒక సండే రోజు మా ఊరు వెళ్ళాము. ఊరెళ్ళి ఇలా మల్లన్న దేవుడికి పూజ చేసుకున్నామండి. ఇలా అన్ని ప్రతిమలకి ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేశాము. అలానే నైవేద్యం కూడా చేసామండి. నైవేద్యం చేసి ఆ బోనంకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టాము. ఇలా మేము ఎవ్రీ ఇయర్ చేస్తామండి మల్లన్న దేవుడి కోసం పూజ. మీరు మీ పూజ ఎలా చేస్తారో చెప్పండి. మీకు ఏ దేవుడు అంటే ఇష్టమో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
కానీ
మాకైతే మా కులదైవం మల్లన్న దేవుడు అండి. మేము ఎవ్రీ సండే దేవుడికి పూజ చేస్తాము.
ఫైవ్ పర్సెంట్
ఇలా మేము మా దేవుడి రూమ్లో దేవుడిది ఒక విగ్రహం పెట్టుకున్నామండి.
చాలా.
దాన్ని కూడా ఇలా మేము పసుపు రాసి బొట్లు పెట్టాము.
అది రింగ్ అయితలేదు.
మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. మేమైతే ఇలా చేసుకుంటాము పూజ. మీరు ఎలా చేసుకుంటారో నాకు ఒకసారి చెప్పండి.